ఈ వీడియోలో అయితే పంజాబ్ టీం ప్లే ఆఫ్స్ కు వెళ్తుందా లేదా, వాళ్ళ టీం కి ఎక్కడెక్కడ ఏ ఏ మ్యాచెస్ ఉన్నాయి, ఏ ఏ మ్యాచెస్ ఈజీగా ఉన్నాయి, ఏ ఏ మ్యాచెస్ టఫ్ గా ఉన్నాయి, వాళ్ళ ప్లే ఆఫ్ ఛాన్సెస్ ఎంత. Mainly two thousand twenty five I P L కోసం అయితే పంజాబ్ టీం చాలా స్ట్రాంగ్ గా కనబడుతుంది. వాళ్ళైతే వాళ్ళ హెడ్ కోచ్ గా రికీ పాంటింగ్ లాంటి స్ట్రాంగ్ హెడ్ కోచ్ అయితే పెట్టుకున్నారు two thousand twenty five I P L కోసం. అలాగే వాళ్ళ కెప్టెన్ గా కూడాను స్ట్రాంగ్ కెప్టెన్ అయితే ఉండబోతున్నాడు. Two thousand twenty five I P L కోసం అయితే సురేష్ అయ్యర్ కెప్టెన్ గా ఉండే అవకాశం ఎక్కువగా ఉంది. మెయిన్లీ సురేష్ అయ్యర్ చూసుకుంటే two thousand twenty four winning captain. ఒక వాళ్ళ టీం చూసుకున్నా కూడా చాలా స్ట్రాంగ్ గానే ఉంది. అన్ని డిపార్ట్మెంట్ లో అన్ని ప్లేయర్స్ కూడా సెట్ అయి ఉన్నారు. ఇక ఇటువంటి టీం అయితే Suresh Iyer two thousand twenty five I P L లో ప్లే ఆఫ్స్ తీసుకెళ్తాడా లేదా, వీళ్ళైతే లాస్ట్ గా టూ థౌసండ్ ట్వంటీ వన్ లోనైతే ప్లే ఆఫ్స్ కి వచ్చారు. ఆ తర్వాత అయితే మళ్ళీ ప్లే ఆఫ్స్ కి అయితే రాలేదు. ఈ టిప్ అయినా వెళ్తారా లేదా అనేది మనం ఈ వీడియోలో చూద్దాం. I P L two thousand twenty five అయితే పంజాబ్ టీం వాళ్ళ తోటి ఫస్ట్ మ్యాచ్ అయితే మార్చి ఇరవై ఐదో తేదీ గుజరాత్ కి అగేనిస్ట్ గా అయితే అహ్మదాబాద్ స్టేడియం లో అయితే ఆడబోతున్నారు. ఈ మ్యాచ్ లో అయితే మాత్రం పంజాబ్ టీం కి అయితే మాత్రం విజయం అయితే కొంచెం కష్టపడితేనే వచ్చే అవకాశం ఎక్కువగా ఉండొచ్చు. గుజరాత్ గ్రౌండ్ అయితే పంజాబ్ టీం కి సెట్ అయ్యేటట్టే కనబడుతుంది. మెయిన్లీ ఈ గ్రౌండ్ పంజాబ్ ప్లేయర్స్ కి బాగా సూట్ అవ్వచ్చు. ఇక సెకండ్ మ్యాచ్ చూసుకున్నా కూడా అవే గ్రౌండ్ లోనే ఆడబోతున్నారు. ఏప్రిల్ ఒకటిన లక్నోకి అగేనిస్ట్ గా ఏకానా స్టేడియం లో అయితే ఆడబోతున్నారు. ఈ మ్యాచ్ లో అయితే మాత్రం విజయం అయితే కొంచెం కష్టపడాల్సి ఉండాల్సి ఉండే అవకాశం ఎక్కువగా ఉండొచ్చు. అంత ఈజీగా అయితే విజయం అయితే రాపోవచ్చు. ఇక వీళ్ళు థర్డ్ మ్యాచ్ చూసుకుంటే వీళ్ళు హోమ్ గ్రౌండ్ అయినా ధర్మశాల వేదికగా అయితే వీళ్ళు థర్డ్ మ్యాచ్ అయితే ఉండబోతుంది. ఏప్రిల్ ఐదో తేదీ రాజస్థాన్ కి అగేనిస్ట్ గా అయితే మ్యాచ్ అయితే ఆడబోతున్నారు. ఈ మ్యాచ్ లో కూడాను పంజాబ్ అయితే మాత్రం కష్టపడాల్సిందనే చెప్పాలి. వాళ్ళ హోమ్ గ్రౌండ్ లో ఆడుతున్నప్పటికీ రాజస్థాన్ టీం చూసుకుంటే బెటర్ టీం. పంజాబ్ అంత స్ట్రాంగ్ గా కనబడకపోయినప్పటికీ రాజస్థాన్ అయితే మాత్రం పంజాబ్ టీం తక్కువ అంచనా వేసి ఆడితే ఓటమి పాలు అయ్యే అవకాశం ఎక్కువగా కనబడుతుంది. ఇక వీళ్ళు ఫోర్త్ మ్యాచ్ చూసుకుంటే ఇదే గ్రౌండ్ లోన ఏప్రిల్ ఎనిమిదో తేదీ సిఎస్కే అగేనిస్ట్ గా అయితే ఆడబోతున్నారు. ఈ మ్యాచ్ లో అయితే పంజాబ్ గెలికే గెలిచే అవకాశం ఎక్కువగా ఉండొచ్చు. మెయిన్లీ సిఎస్కే అగేనిస్ట్ గా పంజాబ్ టీం మంచిగా పర్ఫార్మెన్స్ అయితే ఇచ్చింది. లాస్ట్ ఇయర్ కూడా చూసాం, వాళ్ళ హోమ్ గ్రౌండ్ లో ఓడిపోయినప్పటికీ చెన్నై ఎల్ చపాక్లో అయితే సిఎస్కే టీం ని ఓడి ఈ మ్యాచ్ లో అయితే మాత్రం సిఎస్కే లాంటి అపోనెంట్ ఉన్నప్పటికీ పంజాబ్ అయితే మాత్రం ఫేవరెట్ అనే చెప్పాలి. లాస్ట్ ఇయర్ చూసాం, పంజాబ్ హోమ్ గ్రౌండ్ లో ఆడిన మ్యాచ్ లో అయితే సిఎస్కే కొట్టగలిగినప్పటికీ సిఎస్కే హోమ్ గ్రౌండ్ లో అయితే పంజాబ్ టీం మ్యాచ్ అయితే గెలిచింది. ఇక వీళ్ళు ఐదో మ్యాచ్ చూసుకుంటే అవే గ్రౌండ్ లో అయితే ఆడబోతున్నారు. ఏప్రిల్ పన్నెండో తేదీ ఎస్ఆర్హెచ్ కి అగేనిస్ట్ గా అయితే హైదరాబాద్ స్టేడియం లో అయితే మ్యాచ్ ఆడబోతున్నారు. ఈ మ్యాచ్ లో అయితే మాత్రం విజయం అయితే అంత ఈజీగా పంజాబ్ కి వరించకపోవచ్చు. మెయిన్లీ ఎస్ఆర్హెచ్ టీం వాళ్ళ సొంత గ్రౌండ్ లో బాగా పర్ఫార్మెన్స్ అయితే ఇస్తూ ఉంటారు. ఈ కారణం వల్ల అయితే మాత్రం పంజాబ్ టీం బాగా కష్టపడాల్సి ఉంటుంది ఈ మ్యాచ్ కోసం అయితే. ఇక ఈ ఆరో మ్యాచ్ అయితే ఏప్రిల్ పదిహేనో తేదీ ఈ సొంత గ్రౌండ్ లోనైతే కేకేఆర్ కి అగేనిస్ట్ గా అయితే ఆడబోతున్నారు. ఈ మ్యాచ్ లో అయితే మాత్రం పంజాబ్ హాట్ ఫేవరెట్ గా దిగొచ్చు. మెయిన్లీ కేకేఆర్ టీం అయితే ఈ సంవత్సరం ఐపీఎల్ లో మరీ అంత బీభత్సమైన స్ట్రాంగ్ గా అయితే కనబడట్లేదు. అఫ్కోర్స్ వాళ్ళైతే డిఫెండింగ్ ఛాంపియన్స్, అంతే లాస్ట్ ఇయర్ అన్నంత స్ట్రాంగ్ అయితే ఇయర్ కనబడట్లేదని చెప్పాలి. దీనివల్ల అయితే మాత్రం ఈ మ్యాచ్ లో పంజాబ్ హాట్ ఫేవరెట్ అనే చెప్పాలి. ఇక ఈ ఏడో మ్యాచ్ అయితే ఏప్రిల్ పద్దెనిమిదో తేదీ అవే గ్రౌండ్ లో అయితే మ్యాచ్ ఆడబోతున్నారు. ఆర్సీబీకి అగేనిస్ట్ గా బెంగళూరు స్టేడియంలో అయితే వీళ్ళకి మ్యాచ్ ఉండబోతుంది. ఈ మ్యాచ్ లో కూడా పంజాబ్ టీం ఫేవరెట్ అనే చెప్పాలి. ఈ మ్యాచ్ లో అయితే బెంగళూరు హోమ్ గ్రౌండ్ లో ఆడుతున్నప్పటికీ పంజాబ్ అయితే గెలిచే అవకాశం ఎక్కువగా కనబడుతుంది. Of course of course last year అయితే మాత్రం ఆర్సీబీ టీం పంజాబ్ టీం అయితే డామినేషన్ చేశారు. కానీ ఈ అయితే మాత్రం పంజాబ్ స్ట్రాంగ్ గా కనబడుతుంది ఆర్సీబీతో పోలిస్తే. దీనివల్ల అయితే మాత్రం పంజాబ్ టీం ఈ మ్యాచ్ లో గెలిచే అవకాశం ఎక్కువగా ఉండొచ్చు. ఇక ఎనిమిదో మ్యాచ్ చూసుకుంటే సేమ్ ఇదే టీమ్ తోనైతే పంజాబ్ సొంత గ్రౌండ్ లో అయితే మ్యాచ్ ఉండబోతుంది. ఏప్రిల్ ఇరవై తేదీ ఆర్సీబీ టీం పంజాబ్ హోమ్ గ్రౌండ్ కి వెళ్ళి అయితే మ్యాచ్ ఆడబోతున్నారు. ఆర్సీబీ టీం బెంగళూరు గ్రౌండ్ లో ఓడిపోతే ఈ గ్రౌండ్ లో రివెంజ్ తీసుకునే అవకాశం ఉంటుంది. ఈ మ్యాచ్ లో కూడా పంజాబ్ ఫేవరెట్ అని చెప్పొచ్చు. వీళ్ళు తొమ్మిదో మ్యాచ్ చూసుకుంటే కోల్కతా వేదికగా కోల్కతాతో అయితే సెకండ్ టైం మ్యాచ్ అయితే ఆడబోతున్నారు. ఈ మ్యాచ్ లో అయితే మాత్రం కోల్కతా ఫేవరెట్ అని చెప్పొచ్చు. ఈ మ్యాచ్ లో కోల్కతా గెలిచే అవకాశం ఎక్కువగా ఉండొచ్చు. మెయిన్లీ కోల్కతాకి అయితే వాళ్ళ సొంత గ్రౌండ్ సపోర్ట్ అనేది బాగా లభిస్తూ ఉంటుంది. దీనివల్ల అయితే మాత్రం కోల్కతా ఫేవరెట్ అనే చెప్పాలి. ఇక వీళ్ళు పదో మ్యాచ్ అయితే సిఎస్కే టీమ్ తోని ఏప్రిల్ ముప్పై తేదీ చెన్నై చెపాక్ గ్రౌండ్ లో అయితే ఈ మ్యాచ్ అయితే ఆడబోతున్నారు. మనం ముందే చెప్పుకున్నాం సిఎస్కే టీం మీద పంజాబ్ కింగ్స్ కి చాలా మంచి రికార్డ్స్ ఉన్నాయని. మెయిన్లీ లాస్ట్ ఇయర్ అయితే ఇదే గ్రౌండ్ కి వెళ్ళి చెన్నై టీం అయితే ఓడించగలిగింది. ఇక ఈ మ్యాచ్ లో కూడా పంజాబ్ అయితే మాత్రం అంత ఈజీగా అయితే మ్యాచ్ వగలపోవచ్చు. సిఎస్కే వాళ్ళ సొంత గ్రౌండ్ లో ఆడుతున్నప్పటికీ పంజాబ్ కి అగేనిస్ట్ గా అయితే వీక్ గానే కనబడుతూ ఉన్నారు. పంజాబ్ టీం చూసుకుంటే మళ్ళీ వరుసగా హోమ్ గ్రౌండ్స్ అయితే మూడు మ్యాచ్లు అయితే ఆడబోతున్నారు. మే నాలుగో తేదీ ఎల్ఎస్జీకి అగేనిస్ట్ గా అయితే వాళ్ళైతే మ్యాచ్ ఉండబోతుంది. ఈ మ్యాచ్ లో అయితే మాత్రం ఎల్ఎస్జీ కంట పంజాబ్ హాట్ ఫేవరెట్. ఈ మ్యాచ్ లో కూడా పంజాబ్ గెలిచే అవకాశం ఎక్కువగా కనబడుతుందనే చెప్పాలి. ఇక వీళ్ళు పన్నెండో మ్యాచ్ అయితే వీళ్ళు హోమ్ గ్రౌండ్ లోనే ఢిల్లీకి అగేనిస్ట్ గా అయితే మ్యాచ్ ఆడబోతున్నారు. ఈ మ్యాచ్ అయితే పంజాబ్ హోమ్ గ్రౌండ్ లో ఆడుతున్నప్పటికీ ఈ మ్యాచ్ లో విజయం అయితే చాలా మెయిన్లీ డీసీ టీం అయితే ఇయర్ చాలా స్ట్రాంగ్ గా కనబడుతుంది. ఈ కారణం వల్లే ఈ మ్యాచ్ లో అయితే మాత్రం పంజాబ్ టీం కి అంత ఈజీగా విజయం అయితే దక్కకపోవచ్చు. ఇక వీళ్ళు పదమూడో మ్యాచ్ అయితే మే పదకొండో తేదీ ముంబైకి అగేనిస్ట్ గా అయితే మ్యాచ్ ఆడబోతున్నారు. ఐపీఎల్ హిస్టరీలోనే మోస్ట్ అండర్ రేట్ మ్యాచ్ ఇదనే చెప్పాలి. అందరూ సిఎస్కే ఎంఐ మాత్రమే ఎల్ క్లాసికో అంటారు, కానీ పంజాబ్ ఎంఐ కూడా ఒక ఎల్ క్లాసికో అనే చెప్పాలి. ముంబైకి అగేనిస్ట్ గా పంజాబ్ టీం ఎంత బాగా పర్ఫార్మెన్స్ చేస్తారో మనం ప్రత్యేకంగా చెప్పక్కర్లేదు. ముంబై ఇండియన్స్ టీం మీద అయితే పంజాబ్ కి చాలా మంచి రికార్డ్స్ అయితే ఉన్నాయి. ఛాంపియన్స్ ముంబై టీం అయితే మాత్రం పంజాబ్ టీం చాలా సార్లు అయితే డామినేషన్ చేయగలిగింది. ఇక I P L two thousand twenty five last league match అయితే పంజాబ్ టీం రాజస్థాన్ కి అగేనిస్ట్ గా అయితే ఆడబోతున్నారు. ఈ మ్యాచ్ అయితే మాత్రం జైపూర్ వేదికగా అయితే ఉండబోతుంది. మే పదహారుతోనైతే వీళ్ళ లీగ్ మ్యాచ్లు అయితే ముగుస్తాయి. ఇక I P L two thousand twenty five అయితే పంజాబ్ టఫ్ మ్యాచెస్ విషయానికి వచ్చామంటే వీళ్ళు హోమ్ గ్రౌండ్ లో అయితే C S K, Mumbai Indians, R C B, Rajasthan లాంటి టఫ్ టీమ్స్ అయితే ఉండబోతున్నాయి. వీళ్ళు అవే గ్రౌండ్ మ్యాచెస్ చూసుకుంటే Bengaluru, C S K, Kolkata Knight Riders and Gujarat Titans ఇటువంటి టఫ్ టీమ్స్ అయితే వీళ్ళు అవే గ్రౌండ్ లో అయితే ఆడబోతున్నారు. వీళ్ళైతే మాత్రం two thousand twenty five I P L అయితే వీళ్ళ ప్లే ఆఫ్ ఛాన్సెస్ అయితే మాత్రం సెవెంటీ ఫైవ్ పర్సెంట్ అయితే కనబడుతున్నాయి. వీళ్ళైతే మాత్రం ప్లే ఆఫ్స్కి వెళ్ళే ఛాన్సెస్ ఎక్కువగా ఉన్నాయని చెప్పాలి. దీనికి వన్ ఆఫ్ the reason వీళ్ళ హెడ్ కోచ్ స్ట్రాంగ్, వీళ్ళ కెప్టెన్ చాలా స్ట్రాంగ్, ఈ టీం చూసుకున్నా కూడా చాలా బాగుంది. దీని కారణం వల్లే ఈ టీం కి అయితే మాత్రం సెవెంటీ ఫైవ్ పర్సెంట్ అయితే ప్లే ఆఫ్ ఛాన్సెస్ ఇవ్వడం జరిగింది. ఇక పంజాబ్ టీం ప్లే ఆఫ్స్కి వెళ్తుందా లేదా అనుకుంటున్నారో కింద కామెంట్ చేయండి. Thank you for watching. Next.